Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. ఈరోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఈరోజు అయితే మాత్రం నూకలే ఆర్డర్స్ వచ్చినాయి అన్నమాట అండి. ఒక అంటే 2 పార్సిల్ వచ్చినాయి నూకలు. అలాగే చిల్లరగా హౌస్ పర్పస్ వాళ్ళు తీసుకుంటారు చూడండి, అలాగే గుళ్ళు బద్ద ముక్క అవి వచ్చినాయి అనమాట. ఈ 2 ఆర్డర్లు చేసాము మేమైతే మాత్రం ఈరోజు 2 బాక్సులు అన్నమాట. ఇవేనండి నూకలు. ఒక బాక్స్ అయితే కట్టేశారు. అంటే నిన్న ఒక ఆర్డర్ వచ్చిందండి బద్ద, అది చేసేసామన్నమాట. అది వీడియో తీయలేదు నేను. మీకు ఏ రోజు వచ్చిన ఆర్డర్లో ఆ రోజు నేను మీకు వీడియో కంపల్సరీ పెడుతున్నాను. ఎందుకంటే చాలామంది ఇంకా నమ్మకం సరిపోవట్లేదు అన్నమాట. అప్పుడే గత 5 సంవత్సరాల నుంచి మేము బిజినెస్ చేస్తున్నాం ఆన్లైన్లోని. అయినా కానీ ఇప్పుడు కొత్తగా ఎవరో ఒకరు ఫోన్ చేసి మీరు ఏ టైంలో ఉంటారు, ఎన్నింటికి ఉంటారు, ఏ రోజు ఉంటారు, ఎందుకంటే వచ్చి చూద్దామనేసి మాకు నమ్మకం కుదరాలి కదా అంటున్నారన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.